అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో విమానంలో ఉన్న రెండు వందల నలభై ఒకటి మంది దుర్మరణం చెందడం చాలా బాధాకరంగా ఉందని తాండూరు పట్టణ బీజేపీ నాయకులు అన్నారు. శుక్రవారం తాండూరు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో క్యాండిల్తో శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు నాగరం మల్లేశం, మహిళా మోర్చా నాయకులు అంతరం లలిత, సాహు శ్రీలత, బీజేపీ నాయకులు తదితరులున్నారు.
భారతదేశమే కాదు, ప్రపంచ దేశం అంతా కూడా మొత్తం కన్నీటి సముద్రంగా మారింది. మరి టేకాఫ్ అయినటువంటి కొద్ది సెకండ్లలోనే మరి వాళ్ళకి సిగ్నల్ కనెక్టివిటీ అందకపోవడం కానీ, మరి అక్కడ ఇంజన్లో కొద్దిగా లోపాలు ఉన్నాయని మరి న్యూస్ ఛానల్లో కూడా వాళ్ళు వెల్లడించడం జరిగింది. మరి చిన్న లోపం వల్లనే ఇంత పెద్ద ప్రమాదం అనేది జరిగింది. కేవలం ఒక థర్టీ సెకండ్స్లో ఇంత పెద్ద ప్రమాదం జరగడము, అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరణించడం అనేది చాలా బాధాకరం. పుల్వామా దాడి భారతదేశంలో ఒక బ్లాక్ డే అయితే, మరి నిన్న జరిగినటువంటి విషయం కూడా మరి భారతదేశానికి ఒక చీకటి రాత్రిగా మేమందరం కూడా దాన్ని చింతిస్తున్నాము. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరి మెడికల్ కాలేజ్ విద్యార్థులు ఎవరైతే ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారో వారందరూ కూడా త్వరగా కోలుకోవాలని, మరి మిగతా కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుని ఆ భగవంతుడి యొక్క ధైర్యాన్ని వారికి ధైర్యాన్ని అందరికీ కూడా నింపాలని కోరుకుంటూ వారందరికీ ఆత్మకు శాంతి చేకూర్చాలని ఈరోజు తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు వారికి శాంతి తెలియజేస్తారు.
ఈరోజు చాలా దిగ్భ్రాంతి కలిగించే విషయం ఏంటంటే, గుజరాత్లోని Ahmedabad Boeing eight seven eight seven eight విమానం ఎయిర్ ఇండియాది కూలడం అనేది చాలా బాధాకరమైన విషయం. దాంట్లో దాదాపుగా నూట అరవై ఏడు మంది ఇండియన్స్, యాభై ఎనిమిది మంది బ్రిటన్ వాళ్ళు, కెనడా వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంతోపాటు మెడికల్ కాలేజీ విద్యార్థులు కూడా ఇరవై నాలుగు మంది చనిపోవడం అనేది ఆ ఘోరమైన విషాదం అనేది. దాంట్లో విమానంలో మాజీ ముఖ్యమంత్రి గుజరాత్ రూపానీ గారు కూడా చనిపోవడం అనేది, ఆయన ఎనలేని సేవ చేశారు గుజరాత్ ప్రాంతానికి, గుజరాత్ రాష్ట్రానికి. కాబట్టి వాళ్ళందరి వాళ్ళందరికీ కూడా ఇదే మా యొక్క శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారు ఎక్కడున్నా వారి కుటుంబాలకు ధైర్యము, వాళ్ళకందరికీ కూడా సంతాపము తెలియజేస్తూ, ఆ దేవుడు ఎల్లవేళలా వాళ్ళ కుటుంబాలను రక్షించాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.
టేకప్ అయిన విమాన ప్రమాదం చాలా శోకశోభితమైన సంఘటన. టేకప్ అయిన ఆరేడు నిమిషాల్లోనే అది కుప్పకూలి, ఆరేడు సెకండ్లలోనే అది కుప్పకూలి అందులో ఉన్న రెండు వందల నలభై రెండు మందితో పాటు కాలేజ్ మెడికల్ కాలేజ్ పైన అది పడిపోవడం వల్ల అక్కడున్న కొంతమంది విద్యార్థులు, డాక్టర్లు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఇంకొంతమంది చికిత్సలో ఉన్నారు. అందులో ఒక అతను నలభై సంవత్సరాల విశ్వాస్ కుమార్ రమేష్ అనే ఆయన, అది కూడా విమానం పగిలిపోవడం వల్ల తన సీటు బయట పడడం వల్ల తాను బయటికి పడి తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. అదే రకంగా భూమి చౌహాన్ అనే ఒక మహిళ కూడా రెండు సంవత్సరాల క్రితం లండన్ నుండి అహ్మదాబాద్కు వచ్చి రెండు సంవత్సరాలు కుటుంబంతో సుఖ సంతోషంతో గడిపి సుఖ సంతోషాలతో గడిపి పోదామనే సమయంలో ఆమెకు అక్కడ లాంచ్ కావడానికి లేట్ అయింది కాబట్టి రెండు నిమిష రెండు సెకండ్లలో ఆమె రాలేకపోయింది. అది విమానం టేకప్ కావడం వల్ల తను తిరుగు ప్రయాణం చేసినందుకు ఆలస్యం అమృతం విషం అంటారు. ఆమె ఆలస్యం అమృతం లాంటి జీవితాన్ని దక్కించుకున్నందుకు అది కూడా ఆమె అదృష్టం అనుకోవాలి. ఈ రకంగా ఆ యొక్క అహ్మదాబాదు విమానం పగిలిపోయి ముక్కలైపోయింది, శవాలు కుప్పలుగా బూడిదలైపోయాయి. మరి దీనికి ఎంబడే చర్య తీసుకొని అది ఎలా జరిగింది అనేది కూడా ఒక బ్లాక్ బాక్స్ లో విమానం బయలుదేరే ముందు ఇదంతా కూడా వాళ్ళు మాట్లాడుకున్న విషయాలుంటాయి. అది విమానం పగిలి ముక్కలైపోయినా ఆ బ్లాక్ బాక్స్ అనేది అట్లానే ఉంటుంది. అది దొరికిన తర్వాత మరి అందులో పైలట్ ఏం మాట్లాడుకున్నారు, ఎవరితో మాట్లాడుకున్నారు అనే సంఘటన ప్రధానమంత్రి గారు కూడా దాని గురించి సెర్చ్ చేస్తున్నారు. ఈ
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.